వాల్యుబుల్ అండి. నేను చెప్పాను కదా, డైమండ్ కొండతో సమానం. ఒక డైమండ్ కొండ అంటే కొండలో ఎన్నో డైమండ్స్ ఉంటాయి, మీకు అర్థమైంది. ఒక కొండలో ఎన్నో డైమండ్స్ ఉంటాయి. అది ఎందుకంటే ఒక ఐడి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ సమాజాన్ని, మీ ఊరిని బాగు చేస్తుందండి. ఇంత ఇంత ఖచ్చితంగా చెప్పగలను. నాకైతే చాలా హోప్స్ ఉన్నాయి. ఎందుకంటే నేను జాబ్ రిజైన్ చేసిన తర్వాత నేను 78,000 జాబ్ రిజైన్ చేసి వచ్చాను. వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఓన్లీ పెన్షన్తోనే రొటేషన్ అవుతున్నా. నేను ప్రజెంటు రాబోయే రోజుల్లో ఈ వచ్చే ఇన్కమ్ చాలా హెవీగా ఉంటుందండి. ఎవరు కూడా దాన్ని మనం టచ్ చేయలేము, అంత హెవీగా ఉంటుంది. ఎందుకు చెప్తున్నంటే ఒక ఐడి చాలా వాల్యుబుల్, దయచేసి ఎవరు కూడా అమ్ముకోవద్దు. ప్రజెంట్ మీకు ఇది ఒక చులకనగా గులకరాయిలా ఉండొచ్చు. మొన్న ఆర్కే రెడ్డి గారు చెప్పినట్టుగా గులకరాయిని it is డైమండ్ని గులకరాయిగా అమ్మేస్తున్నారని, ఒక డైమండ్ని గులకరాయితో సమానంగా అమ్మేస్తున్నారని. నిజమేనండి, ఒక ఐడి చాలా వాల్యుబుల్, అది కోట్లు కోట్లు వస్తుంది. నేను చెప్తున్నా కదా, అవునా అంటే నిజమే. అది కాబోయే బిలియనర్స్ ఎందుకంటానంటే ఇదే, ఎందుకంటే దానికి ఉన్న హోప్స్ అలాంటివి. చాలామంది మన లీడర్స్ చెప్తుంటారు, ఆంధ్ర తెలంగాణ లీడర్స్లు, అది నిజమేనండి. ఒక ఐడి చాలా వాల్యుబుల్, దానికి ఇంతని రేటు కట్టలేం, కానీ మన ఊర్లనే మార్చేస్తుంది, సిటీస్ని మార్చేస్తుంది అది. కనుక ఎవరు కూడా ఐడి నమ్ముకోవద్దు. ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళు భయపడొద్దు, టెన్షన్ పడవద్దు. ఎందుకంటే ఎవరైతే మీకు అమ్మారో వాళ్ళు ఏదైనా మీ మీద కేసు పెట్టి, లేదంటే మెయిల్స్ ద్వారా లేకపోతే లీడర్స్ ద్వారా మీకు ఏదైనా ఆటంకపరిస్తే అప్పుడు మీకు అది స్టే అవుతుంది తప్ప అంతవరకు మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవండి. అదొకటి ప్రజెంట్ ఈ టైంలో మీరు ఎవరు కూడా కొనొద్దు, అమ్మొద్దు దయచేసి. ఎందుకంటే రాను రోజుల్లో కంపెనీలు లాంచ్ అవబోతుంది, ప్లస్ చాలా అద్భుతాలు జరగబోతున్నాయి. ఆ విషయాన్ని గమనించండి. అలాగే నేను ఉదయం పాస్టర్ గారితో మాట్లాడుతున్నప్పుడు షామేల్ గారితో ఆయన ఒక మాట చెప్పారన్నమాట. సార్ నాకు 1000 crores అంటే 1000 కోట్ల ప్రాజెక్టు పెట్టుకున్నానండి, ఓన్లీ onpassive మీద అన్నారన్నమాట. నాకు ఎంత హ్యాపీగా అనిపించిందంటే నిజమే, గాడ్ బ్లెస్ చేస్తే డెఫినెట్లీగా అది కన్ఫర్మ్ అవుద్దండి, అది అవుతుంది, గాడ్ will అని చెప్పనమాట. ఓకే, మీరు కూడా అలాంటి డ్రీమ్స్ కనండి. నాకు చాలా హోప్స్ ఉంది, నేను కూడా డ్రీమ్స్ కంటున్నా, మీరు కూడా డ్రీమ్స్లో ఉండండి. ఏంటి అంటే అంటే దాని మీదే ఇదని కాదు, మీ పని మీరు చేసుకుంటూ దాని మీద హోప్ పెట్టుకోండి. చాలామంది హోప్స్ లేకే ఏం చేస్తారంటే ఐడీస్ అమ్మేసుకుంటున్నారు. ఆయన ఏం చెప్పారంటే, సార్ మేము ఈ onpassive రాగాలనే ఒక 50 ఫార్చునర్ కార్స్ మేము ఆర్డర్ ఇద్దాం అనుకున్నామండి. ఆల్రెడీ మేము మంత్రులతో మాట్లాడాము, అలాగే షోరూమ్ వాళ్ళతో మాట్లాడాము. వాళ్ళైతే మాకు 7 డేస్లోనే మాకు కార్ని రిలీజ్ చేస్తా అని చెప్పారు. అంటే నేను ఆశ్చర్యపోయాను అనమాట. 50 కార్స్, ఫార్చునర్ కార్స్, చాలా ఎంకరేజ్మెంట్ మాటలు అన్నమాట, ఎంకరేజ్మెంట్ మాటలు అవి. నిజమే అండి, ఒక ఐడి నిజంగా చాలా చేంజ్ చేస్తుంది లైఫ్ని.
దయచేసి ఎవరు కూడా అమ్ముకోవద్దు. ఒక ఐడి ఉన్నా, 2 ఉన్నా, 10 ఉన్నా, 15 ఉన్నా, ఎన్ని ఉన్నా సరే అది చాలా సేవ్ చేసి పెట్టుకోండి. దాన్ని ఏమంటారు, రక్షించుకోండి, ప్రొటెక్షన్ చేసి పెట్టుకోండి. అప్పుడప్పుడు మీరు ఆ ఓఎస్లోకి వెళ్ళి ఓపెన్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రానున్న రోజుల్లో అందరూ కూడా బిలియనీర్సే, నో డౌట్. నేను చెప్తాను కదా, నేను ఇప్పుడు కాదు, నా స్లోగను 5 years అవుతుంది. నేను ఇంకొక 1 month 2 monthsలో మాకు 5 years అవుతుంది. ఈ 5 years నుంచి ఒకటే మాట చెప్తున్నా. నేను 2020లో మా టీమ్ క్యాట్మన్ నేను ఫామ్ చేసినప్పుడు అప్పటి నుంచి ఒకే మాట, ఈ బిలియనీర్స్ అనే మాట ఎందుకు వదలలేదంటే అందరూ ఎంకరేజ్మెంట్ చేద్దామని. చాలామంది గ్రూప్ నుంచి లెఫ్ట్ అయిపోయారు, చాలామంది యాడ్ అవుతున్నారు, చాలామంది నిరాశలో ఉన్నారు, కొంతమంది వదిలేశారు. నో ప్రాబ్లం, ఎప్పటికైనా సరే మీ మీ ఐడీస్ మీరు ఒక సేవ్ చేసి పెట్టుకోండి, మీ మెయిల్స్ పాస్వర్డ్ సేవ్ చేసి పెట్టుకోండి, ఓపెన్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రానున్న రోజుల్లో ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీ ఐడి మీ లైఫ్ని చేంజ్ చేస్తుంది. మీది కాకుండా వేరే వాళ్ళకి కూడా మీరు వాళ్ళ లైఫ్ని మీరు చేంజ్ చేస్తారు. వాళ్ళు కుటుంబంలో మీరు ఒక వెలుగునిచ్చినట్టు అవుతుంది. వాళ్ళందరూ కూడా ఆనందపడతారు. ఇంతవరకు మనం ఎవరికి హెల్ప్ చేసామో చేయలేదు వేరే సంగతి. onpassive వచ్చిన తర్వాత డెఫినెట్లీగా మనది హెల్పింగ్ హ్యాండ్స్ అవుతుందండి, డెఫినెట్లీగా. ఎందుకంటే దేవుడు ఆ విధంగా మన హృదయాన్ని మారుస్తాడు కనుక మనం ఇంకొకరికి హెల్ప్ చేస్తాం. మనం ఒక్కరు తినితే బాగోదు కదా, వేరే వాళ్ళు కూడా పెడితేనే మనకు ఒక తృప్తి, ఆనందం ఉంటుంది. దయచేసి ఎవరు కూడా ఐడీస్ అమ్ముకోవద్దు. ధైర్యంగా ఉండండి, హ్యాపీగా ఉండండి. అంటే నాకైతే ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు, ఎప్పుడు వస్తానో తెలియదు, కానీ మేము కూడా ప్రేయర్ చేస్తున్నాం త్వరగా రావాలి. చాలామంది పాపం పేదవాళ్ళు ఉన్నారు, గొప్ప వాళ్ళు ఉన్నారు, ధనికులు ఉన్నారు, కానీ అందరికీ అమౌంట్ కావాలి, అందరికీ కావాలి. కనుక అందరూ కూడా వెయిట్ చేస్తున్నాం. ఎవ్వరు కూడా అధైర్యపడొద్దు, కొద్ది రోజులు వెయిట్ చేయండి. కొద్ది రోజులే, కొద్ది రోజులు వెయిట్ చేస్తే మన లైఫ్ చేంజ్ అవుతాయి. ఇంకా చెప్పాల్సిన ఏమీ లేదు. ధైర్యంగా ఉండండి, హ్యాపీగా ఉండండి. మీరందరూ కూడా కాబోయే బిలియనీర్సే, ఇందులో ఎటువంటి డౌట్ పెట్టుకోవద్దండి, ఓకేనా? कोई शक नहीं होना चाहिए, सब आप लोग सब बिलियनियर्स है, ठीक है भाई। Thank you, thank you so much.